హైదరాబాద్ జియాగూడలో ఒక అగ్ని ప్రమాదం సంభవించింది అర్ధరాత్రి ఒక మూడంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో ఈ మంటలు చెలరేగాయి ఒక సోఫా తయారీ గోడౌన్లో మంటలు వ్యాపించాయి అవి ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్ వరకు వ్యాపించాయి ఫస్ట్ ఫ్లోర్లో నలుగురికి గాయాలయ్యాయి వారిని ఉస్మానియాకి తరలించి చికిత్స అందిస్తున్నారు బిల్డింగ్లో ఉన్న పాతిక మందిని రక్షించారు స్థానికులు చీరల సాయంతో చీరలను తాళ్లగా మలిచి బిల్డింగ్లో చిక్కుకున్న వారిని రెస్క్యూ చేశారు ప్రమాదానికి గల కారణంపై ఆరా తీస్తున్నారు అర్ధరాత్రి పాత బస్తీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కుల్సుంపుర పోలీస్ స్టేషన్ పరిధి జియాగూడ వెంకటేష్ నగర్లో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది కొద్ది సమయంలోనే మంటలు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వ్యాపించాయి మంటలు తీవ్రమై దట్టమైన పొగ వ్యాపించడంతో స్థానికులు గమనించి ఫైర్ ఫైటర్స్కి సమాచారం అందించారు మంటల్లో చిక్కుకున్న దాదాపు ఇరవై ఐదు మందిని స్థానికులు చీరల సాయంతో కిందికి దించి రక్షించారు అయితే సంఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది ఆలస్యంగా చేరుకున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు మొదటి అంతస్తుల నివాసం ఉంటున్న ఒకే కుటుంబానికి చెందిన నలుగురికి గాయాలయ్యాయి వారిని ఒస్మాని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు అగ్ని ప్రమాదం కారణం షార్ట్ సర్క్యూట్ అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు మరోవైపు అనుమతి లేని భవనంలో ఈ సోఫా గోదాం నిర్వహిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి ప్రమాదంలో భవనం పూర్తిగా దగ్ధమైంది ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం గోడౌన్ చేసిండు ఓనరు రెంటర్స్కి పార్కింగ్ బండి బయటనే పెట్టుకోవాలి ఎవ్వరు లోపల పెట్టుకోవడానికి లేదు అంటే మాకు వేరే దగ్గర దొరకలేదని ఇక్కడే ఉన్నాం మేము వాడు ఏం చేసిండు ఫైర్ అయిపోయింది ఫైర్ అయిపోయిన తర్వాత ఎవ్వరు అస్సలు లే ఎవ్వరు లేరు ఇక్కడ వాళ్ళ పని చేసేటోళ్ళు మొత్తం పైన ఉంటారు వాళ్ళందరూ వాడిపోయినరు మేము ఎట్లా దిగినా మొత్తం ఒక్కొక్కళ్ళం అక్కడ నుంచి తాడు పట్టుకొని చిన్నపిల్లలు ఉన్నారు నాకు అందరు పిల్లలు మమ్మీ డాడీని అందరిని దించినాం ఇక్కడి నుంచి ఇక కింద నుంచి నేబర్స్ వీళ్ళే హెల్ప్ చేసినారు అంతేగాని ఇంకెవ్వరు రాలేరు సార్